హోమ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి, ఇవాళ జైవీర్ రెడ్డి, వీళ్ళందరూ కూడా ఏమంటారు కుట్ర చేసి ఇవాళ ఈ పేద వర్గాలు చచ్చిపోయేటట్టుగా చూస్తున్నారు. నేను ఇప్పటికి కూడా ఛాలెంజ్ చేస్తున్నా, జైవీర్ రెడ్డి, నీకు ఏమాత్రం నియతున్నా, నీతి ఉన్నా, నిజాయితీ ఉన్నా, నైతిక విలువలున్నా నువ్వు అర్జెంట్ గా ఈ కుటుంబాలందరినీ తీసుకొని పోయి రాచకొండ పోలీస్ కమిషనర్ దగ్గర కూర్చొని ఫటాఫట్ 161 స్టేట్మెంట్, 164 స్టేట్మెంట్లు, మేజిస్ట్రేట్ ముందర వాంగ్మూలం 164 స్టేట్మెంట్లు చేయించి మిగతా నిందితులను కూడా జైలుకు పంపించాల్సిన బాధ్యత ఉన్నది. లేకపోతే మాత్రం ఏ ఊర్లో కూడా బిడ్డ నిన్ను తిరగనివ్వరు ఈ పేద ప్రజలు. నిన్నొక్కనే కాదు, రేవంత్ రెడ్డిని కూడా తిరగనివ్వరు. నేను మళ్ళీ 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 చెప్తున్నా, కేసు రిజిస్టర్ చేసి వదిలేస్తే కాదు. అందుకొరకు నేను రాచకొండ పోలీస్ కమిషనర్ కూడా డిమాండ్ చేస్తున్నా. అన్ని ఎవిడెన్స్లు ఉన్నాయి, వీడియోగ్రఫీ మొత్తం కూడా, ఆ అమ్మాయి స్క్రీన్ షాట్స్, ఈ అమ్మాయి దగ్గర నుంచి ఆ దుర్మార్గుడు జాన్ రెడ్డి అనేటోడు మొత్తం కూడా డబ్బులు గుంజిండు. అన్ని ఫోన్ పే అకౌంట్స్ డీటెయిల్స్ ఉన్నాయి, ట్రాన్సాక్షన్ డీటెయిల్స్ ఉన్నాయి, అవన్నీ ఒక్క పోలీసులు కూడా తీసుకోలే. ఆ అమ్మాయి కాల్ డీటెయిల్స్ తీయలే ఇంతవరకు. ఆ అమ్మాయి కాల్ డీటెయిల్స్ ద్వారా వచ్చిన ఏవైతే మూల లీడ్స్ ఉన్నాయో, క్లూస్ ఉన్నాయో, ఆ క్లూస్ ప్రకారం ఈ గ్రామానికి వచ్చి ఆ దుర్మార్గులను తీసుకుపోయి వాళ్ళను ప్రశ్నించే దమ్ము కూడా లేనప్పుడు బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రాజ్యాంగం రాయకపోతే మీరు ఐపీఎస్ అయ్యేవాళ్ళు కాదు, నేను ఐపీఎస్ అయ్యేవాడిని కాదు. 5 రోజులైతుంది మీ ఎల్బీ నగర్ ఈ పోలీసులు గాని, మీ సరూర్ నగర్ పోలీసులు గాని, మీ స్పెషల్ టీములు గాని, మీ క్లూస్ టీం గాని, మీ డిజిటల్ గాని ఎవరు కూడా ఇక్కడికి వచ్చి వీళ్ళ స్టేట్మెంట్ రికార్డ్ చేయలేదు. అంటే వీళ్ళు కూలీనాలు జనం అని, వీళ్ళు గుడిసెలలో బతుకుతారని, వీళ్ళ వెనక ఎవడు లేడని. ఇదేనా మీరు నేర్చుకున్నది? ఇదేనా రాజ్యాంగం చెప్తున్నది? ఇదేనా ఇండియన్ పోలీస్ సర్వీస్ చెప్తున్నది? అంటే ఉన్నోనికి ఒక న్యాయం, లేనోనికి ఒక న్యాయం. మేము ఎన్కౌంటర్లు చేయమంటలేము, కానీ వెంటనే న్యాయం జరగాలి కదా వీళ్లకు. ఒక్కటి వాడిని లోపలేసి అంతా అయిపోయింది అనుకుంటే అయిపోతుందా? అరెస్ట్ చేసినాం, అయిపోయింది. ఎవిడెన్స్ ఎవరు కలెక్ట్ చేస్తారు? చుట్టుపక్కల ఆ అమ్మాయి చావుకు కారకులైన దుర్మార్గులు ఎవరు? మిగతా వాళ్ళు ఎవరు? అందరూ మిగతారు ఇతరులు అని చెప్పి కంప్లైంట్ తీసుకున్నారు. ఆ రోజు బాడీ వీళ్ళందరూ ఉండబట్టలేక మరి అన్యాయానికి రోదిస్తూ ఏడుస్తూ పుట్టెడు దుఃఖంతో బాడీ వాళ్ళ ఇంటికి తీసుకపోతే అప్పుడు మీ ఆలియా పోలీసులు అందరూ వచ్చి sir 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 please sir body తీయండి సార్, తర్వాత అన్ని మేము చేస్తాం సార్, ఎఫ్ఐఆర్ లో వాళ్ళ పేర్లు కూడా పెడతాం సార్, అది సార్ ఇది సార్ అన్నోళ్ళు. ఎక్కడ పోయింది మీ ఎఫ్ఐఆర్? ఎక్కడ పోయింది మీ 161 స్టేట్మెంట్? ఎక్కడ పోయింది మీ 164? ఎందుకు వాళ్ళ దాంట్లో నిందితుల కాలంలో మిగతా వాళ్ళ పేర్లు యాడ్ చేయడం లేదు? అంటే వాళ్ళు జానారెడ్డికి దగ్గర, జైవీర్ రెడ్డికి దగ్గర, రేవంత్ రెడ్డికి దగ్గర. అంటే రేవంత్ రెడ్డి నీకు వీళ్ళ ఓట్లు తీసుకున్నావు గానీ మరి ఇవాళ వీళ్ళనే నాశనం చేస్తా ఉన్నావు. ఎన్ని అత్యాచారాలు జరుగుతున్నాయి ఎంఎంటీఎస్ లో మహిళల మీద అత్యాచారం జరుగుతుంది, టూరిస్టుల మీద అత్యాచారం జరుగుతుంది. దేవాలయానికి పోతే ఒక మహిళ మీద సామూహికంగా అత్యాచారం చేస్తారు.
చిన్న పిల్లల మీద అత్యాచారాలు చేస్తున్నారు. ఇంతవరకు ఎక్కడ కూడా న్యాయం జరగలేదు. మళ్ళా మీరేమో దేశంలో తెలంగాణ పోలీస్ నెంబర్ 1, మాకు ఇవాళ అవార్డు వచ్చిందని మళ్ళీ పెడుతున్నావు రేవంత్ రెడ్డి. ఇదేనా నువ్వు చేస్తున్న నీ రాజ్యంలో? ఒక్క రోజున మాట్లాడినావా? కనీసం నువ్వు మాట్లాడినావా? మీ ఎమ్మెల్యేలు 10 మంది పంపించినావా? మీ పేద వర్గాలకు చెందిన ఎమ్మెల్యేలు బాబాసాహెబ్ అంబేద్కర్ పుణ్యంగా ఎమ్మెల్యేలను వాళ్ళని పంపించినావా? మీ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క నువ్వు ఎందుకోసం ఉన్నావా సీట్ల? సిగ్గుండాలి. ఎందుకోసం ఉన్నావా సీట్ల? నువ్వు వచ్చి రావాలి కదా, ఇక్కడికి వచ్చి చూడాలి, ఈ పేద వర్గాలను పరామర్శించాలి కదా. సీతక్క మీరేం చేస్తున్నారు? మీరు మహిళా మంత్రి కదా, వచ్చి పరామర్శించాలి కదా. ఏమీ లేదు వీళ్ళకు, గుడిసెలో బతుకుతున్నారు. అమాయకంగా మోసం చేసి వీళ్ళందరికీ మాయమాటలు చెప్పి వీళ్ళ కష్టార్జితాన్ని రోజు ఫోన్ పేల ద్వారా గూగుల్ పేల ద్వారా దోచుకొని చివరికి వీళ్ళను వాడుకొని వీళ్ళను నాశనం చేసి అప్పుడు వాళ్ళకి ఇష్టమైన అమ్మాయిలతో పెళ్లి చేసుకుంటున్నారు. ఇది నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఇది ఏ లవ్ జిహాద్ కూడా తక్కువ కాదని చెప్పేసి నేను చెప్తా ఉన్నా. ఇది ఎంపీ కూడా ఇదే నియోజకవర్గం. ఎక్కడ పోయింది ఎంపీ? మీ రాహుల్ గాంధీ, నీ ఎంపీ పేరు ఏం పేరు? రఘువీరారెడ్డి. మీ రాహుల్ గాంధీ ఏమో రాజ్యాంగం పట్టుకొని తిరుగుతున్నాడు, రాజ్యాంగం పట్టుకొని తిరుగుతా ఉన్నాడు. మీ ముఖ్యమంత్రి ఏమో జపాన్ పర్యటనలో ఉన్నాడు. ఇవాళ చూస్తేనేమో ఇక్కడ పేదోళ్ళందరూ చస్తా ఉన్నారు. ఎక్కడ పోయింది మీ జీవించే హక్కు? ఎక్కడ పోయింది ఆర్టికల్ 14? ఎక్కడ పోయింది ఆర్టికల్ 21? సిగ్గుండాలి రాహుల్ గాంధీ నీకు కూడా. शर्म होना चाहिए। तुम संविधान लेके हर गांव घूम रहे, लेकिन यहाँ दलित शोषित समाज खुदकुशी कर रहे तुम्हारे कांग्रेस वालों के वजह से। अभी तक एक बंदा को गिरफ्तार करके पूरा केस को खत्म करने का साजिश आपके कांग्रेस वाले कर रहे हैं। हम यही दलित समाज, देश के दलित समाज, ये जुर्म को जो है हम याद रखेंगे। आने वाले दिनों में तुम्हारा कांग्रेस को और बीजेपी को दोनों को तेलंगाना में सबक सिखाएंगे और गरीब लोगों का इज्जत हम बचा लेंगे भारत राष्ट्र समिति से और केसीआर के जरिए ये गरीब लोगों का इज्जत और सम्मान, मान सम्मान, सबको स्वाभिमान को हम हिफाजत करेंगे। यही बातों से मैं फिर एक बार నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, రేవంత్ రెడ్డి నీకు మీ ప్రభుత్వానికి నూకలు జల్లినాయి. రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ తెలంగాణ ప్రజలు మీ ఘోరమైన దళిత వ్యతిరేక, బీసీ వ్యతిరేక, ఎస్టీ వ్యతిరేక, మైనారిటీ వ్యతిరేక, పేదల వ్యతిరేక పాలనకు తప్పకుండా గోరిగడతారని చెప్తూ మరొక్కసారి ఈ కుటుంబానికి సంఘీభావం తెలుపుతూ జై తెలంగాణ.
అన్యాయం అయినట్టు ఇంకో బిడ్డకు జరగద్దు. నా బిడ్డని పొట్టలో పెట్టుకున్నాడు, ఆయనకి ఉరి శిక్ష పడ్డదాకా వదలొద్దు. జాన్ రెడ్డి గాని వదలొద్దు. నా బిడ్డని శిక్షించిన వాళ్ళని గుట, నా బిడ్డను ఏదించిన వాళ్ళని, నా బిడ్డను ఏదించిన వాళ్ళని అల్లా 12 మందిలో ఒక్కలని ఒక్కలని కూడా వదలొద్దు. నా బిడ్డకు అయినట్టు, నా బిడ్డ మల్లేశ్వరికి అయినట్టు అన్యాయం జరిగినట్టు, నా బిడ్డ మరణ శిక్ష చేసుకున్నట్టు ఇంకొక బిడ్డకు కావద్దు. ఇట్లా ఇంకో బిడ్డ.